చాలా రకాల వ్యాపారాలు చేస్తూ మరి వెస్టీజ్ పరిచయమైన తర్వాత పది మందికి హెల్ప్ చేయొచ్చు, పది మందికి ఆరోగ్యాన్ని పంచవచ్చు అని మీటింగ్కి వచ్చి తెలుసుకున్న తర్వాత దీన్ని పట్టుకొని మరి రన్నింగ్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈ వెస్టీజ్లో ఫుడ్ సప్లిమెంట్, బ్యూటీ కాస్మెటిక్, దాని తర్వాత సేంద్రియ ఎరువులు కూడా ఉన్నాయని తెలుసుకొని నాకు కూడా ఇంటికాడ వ్యవసాయం ఉంది. దాంతోపాటు మంచిర్యాల కూడా నాకంటూ ఒక ప పది గుంటల ల్యాండ్ ఉంటే ఆ పది గుంటల ల్యాండ్ కూడా నల్ల రేగడి కాదు, చౌక భూమి కాదు, అచ్చమైన బొర్రె భూమి. బొర్రె భూమి అంటే ప బలం ఉంటుందా సార్? రైతులకు తెలుసు బలం ఉంటుందా? రైతులు ఉంటే చేతులు లేపండి ఎవరన్నా రైతులు. Wow, thank you. బొర్రె భూమి అంటే బలం లేని భూమి కదా సార్, బలము లేని అసలు భూమి. మరి ప్రతిసారి ఇంట్లో పప్పు దినుసు ఏదో ఒకటి ఇంట్లో వాడితే బాగుంటుంది, ఇంట్లో అయినా వస్తువులు తింటే బాగుంటుందని అప్పుడప్పుడు చేస్తూ ఉంటే చాలా తక్కువ పంట వచ్చేది. ఈ సంవత్సరము ఆ పది గుంటలనే పత్తేసిన, దాంతోపాటు కందులు, దాంతోపాటు చుట్టూరు పింఛన్కు అనుము అనుములు కూడా వేసిన ఒక రెండు సార్లు. ఈ అనుము వేసినా కానీ సార్ చాలా బ్రహ్మాండమైన అవి వేసి మన వెస్టీజ్లో ఉన్నటువంటి సేంద్రియ ఎరువులు ఫస్ట్ స్టార్టింగ్లో మరి గ్రాన్యువల్, దాంతోపాటు యాక్వాజల్ వాడిన. ఎప్పుడైతే నేను ఫీల్డ్కి పోతానో అటు ఇటు మిగిలిపోయినవి ఉంటాయి, బ్యాగులు పెట్టి ఖరాబ్ అయినటువంటి సీల్ పోయిన ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి అన్నీ కూడా ఆక్వాజల్ గ్రాన్యువల్స్ వాడిన దాంట్లో దాని తర్వాత ఇంతింత అయిన తర్వాత మళ్ళీ దానికి nanotech agri granule agri eighty two వాడిన. దాని తర్వాత పూత దిశలో మరి అగ్రి ఎయిటీ టూ, దాంతోపాటు మాస్, దాంతోపాటు అగ్రి హుమిక్ స్ప్రే చేసిన. దాని తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటంటే చాలా బ్రహ్మాండమైన పది గుంటల్లో సార్ కందులు డెబ్బై తొమ్మిది కిలోల కందులు పండినాయి. దాంతోపాటు పత్తి పత్తి వేస్తే దాంట్లో ఆ పది గుంటలనే ఈ కందులతో పాటు ఒక్కొక్క సార్లు కంద పత్తి వేస్తే పత్తి వచ్చేసి ఎనభై కిలోల పత్తి అయింది సార్, ఎనభై కిలోల పత్తి. దాంతోపాటు అనుములు వేసినాము, అనుములు వేస్తే పద్నాలుగు కిలోల అనుములు వెళ్ళినాయి. చెప్పండి సార్, పది పది గుంటలలో ఒక బొర్రె భూమి, బలం లేనటువంటి భూమిలా ఎంత వెళ్ళిందంటే పంట, ఈ సేంద్రియ ఎరువులలో బలం ఉన్నట్ట లేనట్ట? రైతులు కొద్దిగా మాట్లాడాల. దయచేసి ఈ సెంటర్ ఓపెన్ చేయండి, ఈ మీటింగ్ అర్థం కాదు సార్. మీలాగానే వచ్చి నేను కూడా బిర్రనే కూర్చొని ఉన్నా, ఏం అర్థం కాదు పాడగాలి నాకు ఒక మీటింగ్.
మీకు కూడా ఇప్పుడు అట్లా బిర్రగా ఉంటే ఏం అర్థం కాదు సార్, అవుతుందా? కాబట్టి దయచేసి బిర్రగా ఉండకండి. ఒకవేళ ఎవరైనా బిర్రగా నవ్వకుంటూ ఉన్నా కానీ, అబ్బో నేను నవ్వుతే నా ముత్యాలు రాలిపోతాయి అన్నోళ్ళు గిట్ట నవ్వకండి. రోజు ఈ మిషన్ నడుస్తుందా? ఎన్నిసార్లు తింటారు సార్? అందరి చేతులు లేపాలి, చెప్పాలి ఒకటా రెండా అని. ఎన్నిసార్లు పోతారు లోపల? సార్ మాట్లాడాలా? సిగ్గవుతుందా? అన్నం తింటే ఎన్నిసార్లు తిన్నాడు అంటే సిగ్గవుతుందా? ఆ సార్ సార్కి ఒకసారి గట్టి క్లాస్ కొట్టండి, ఆయన ఒక్కొక్కరికి నోరుంది. దయచేసి ఈ ఐదు వేలు నోట్లో పోకపోతే మనం బతకం. Yes or no? కాబట్టి జర ఒక్కసారి కొద్దిగా ఓపెన్ అండి, మాట్లాడితే ఏమవుతా సార్? ఇందాక మా మేడం చెప్తాంది నవ్వుర్రి నవ్వుర్రి అంటే నవ్వుతలేరు. ఇట్లా పాడైతే బీపీలు షుగర్ పాడైతే తెలుసా? సిటీలో పోండి, నక్లెస్ రోడ్ పొంట, దాని తర్వాత నక్లెస్ రోడ్ పొంట, దాని తర్వాత ఇందిరా పార్కులో పొద్దున లేచిందంటే యోగా చేస్తారు, నడుస్తారు, ఉరుకుతారు, హార్ట్ అటాక్ వస్తుందని. ఇంకా కొంతమంది దగ్గర బీపీ షుగర్తో బాధపడితే డాక్టర్ల దగ్గర పోయి డాక్టర్ దగ్గర పోయి చెప్తే డాక్టర్ ఏమంటారు, సార్ మీరు రోజుకి ఎక్కువ నవ్వుతలేరు కదా, దాని కొరకు మీకు బీపీ విపరీతంగా అయింది, షుగర్ రోజు రోజు పెరిగిపోతుందని చెప్తారు డాక్టర్ చెప్తారు యశోద హాస్పిటల్లో. ఇది స్వయంగా నేనే వెళ్ళిన మా తాతతోటి వెళ్తే అక్కడ డాక్టర్ చెప్పింది ఏంటంటే మీరు ఎక్కువ నవ్వుతలేరు సార్, అందుకనే బీపీ బాగా పెరిగిపోతుంది, దాని తర్వాత ఎక్కువ షుగర్ పెరుగుతుంది అన్నాడు. అది నిజమా కాదా? ఇంత యోగా చేయాలి సార్ అన్నాడు. అదే ఒక రోజు ఎన్టీఆర్ గార్డెన్ పక్క పొంట హైదరాబాద్లో నక్లెస్ రోడ్ పొంట పోతే అక్కడ యోగా చేస్తారు, నవ్వుడు యోగా. నవ్వటానికి కూడా యోగానా సార్? దయచేసి జర నవ్వుతే సమ్మ సందర్భం సమయం వచ్చినప్పుడు నవ్వండి, సందర్భం వచ్చినప్పుడు జర క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ కొట్టడం వలన శరీరంలో చేతులు ఉన్నటువంటి నరాలు, ఈ నరాలు వైబ్రేషన్ అయి గుండెలో నడిచేటువంటి నరాలలో రక్తం నడిచే రక్తం ముందు ఏమైనా చెత్తా చెదారం కొలెస్ట్రాల్ ఉన్నా జారిపోయి గుండె మంచిగా పనిచేస్తుంది. అట్లానే ఎక్కడైనా రోడ్ పొంట కొట్టగలుగుతారా? రోడ్ పొంట కొడితే ఏమంటారు? ఏమంటారు సార్? ఆ టైం వచ్చినప్పుడు కొద్దిగా నవ్వండి, యోగా చేయవలసిన అవసరం రాదు. నవ్వుతే బీపీ రాదు, నవ్వుతే మంచిగా యాక్టివ్ ఉండగలుగుతారు. Yes sir no sir? కాబట్టి ఆ రకంగా వాడిన సార్ చాలా బ్రహ్మాండంగా ఉంది. రైతులు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఏసంగి ఉన్నది, ఏసంగికి చాలా బ్రహ్మాండమైనటువంటి సేంద్రియ ఎరువులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు రైతులు చాలా ప్రమాదంలో ఉన్నారు. రైతులు ఎలా ప్రమాదంలో ఉన్నారంటే సార్, దాదాపుగా రోజు రోజుకు భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంటే నూట నలభై కోట్ల జనాభాలో రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో నలభై ఐదు కోట్ల మంది రైతులు ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మొన్న పోయినటువంటి సర్వేలో తేలింది ఏంటంటే రైతుల సంఖ్య ఇప్పుడు కేవలము ఒక ముప్పై కోట్ల మంది రైతులు ఉన్నారు. సార్ ఇప్పుడు చూడండి, ముప్పై కోట్ల మంది రైతులు పంట పండిస్తారు, తినే వాళ్ళు ఎక్కున్నారా లేదా? ఈ రైతుల సంఖ్య రోజు రోజుకు ఎందుకు తగ్గిపోతుందంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రేగడి భూమి కానీ, బొర్రె భూమి కానీ, చెవుక భూమి కానీ, అచ్చమైన ఎర్ర రేగడి కానీ రకరకాల భూములలో మనం అందరం కూడా ఏం మందు వాడతాను? ఒక నలభై సంవత్సరాల క్రితం మన తాతలు మంచి నాణ్యమైన భూములు మనకి ఇచ్చారు. ఎస్ సార్ సార్ ఇక సార్ ఇంకా కూడా ఏదో సెల్ చూస్తాడు, దయచేసి జర సెల్ ఆపండి.